డైక్టర్ రాణాదర్ రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సర ఫలితాలలో ముఖ్య క్యాంపస్ నుండి పదకొండు మంది విద్యార్థులు తొంభై ఐదు శాతం పైనే సాధించగా ఇరవై ఒక్క మంది విద్యార్థులు తొంభై శాతం పైగానే సాధించారని పేర్కొన్నారు శ్రీ కృష్ణ చైతన్య విద్యా సంస్థ నందు ఐఐటి జేఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు నందు అద్భుతమైన ఫలితాలు సాధించి నెల్లూరులోని విద్యా సంస్థల్లో తనదైన ముద్ర వేసుకున్న సందర్భంగా విద్యా సంస్థ డైరెక్టర్ రానా ప్రమోద రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సర ఫలితాలలో ఒకే క్యాంపస్ నుండి పదకొండు మంది విద్యార్థులు తొంభై ఐదు శాతం పైనే సాధించగా ఇరవై ఒక్క మంది విద్యార్థులు తొంభై శాతం పైగానే సాధించారని పేర్కొన్నారు నిన్న రిలీజ్ అయిన ఐఐటి జేఈమై ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫేజ్ వన్ రిజల్ట్స్ లో ఎప్పటిలా ఈ కృష్ణ చైతన్య విద్యా సంస్థల పిల్లలు మంచి రిజల్ట్ సాధించడం జరిగింది దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే పి నిర్మల్ తేజ నైన్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంటేజ్ తో టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది అదేవిధంగా అస్టోల్ సైఫీ నైంటీ సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంటేజ్ కే అభినవ్ రెడ్డి నైంటీ సెవెన్ పాయింట్ సెవెన్ జీరో పర్సెంట్ సాయి సాయిచేతన్ రెడ్డి నైంటీ సిక్స్ పాయింట్ సెవెన్ సిక్స్ పర్సెంట్ పర్సెంటేజ్ కే మౌనిక నైంటీ సిక్స్ పాయింట్ టూ ఫోర్ పర్సెంటేజ్ తో పాటుగా నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ పైగా పదకొండు మంది విద్యార్థులు నైంటీ పర్సెంటేజ్ పైగా ఇరవై ఒక మంది విద్యార్థులు సాధించడం జరిగింది దీంట్లో చూసుకుంటే సబ్జెక్ట్ వైజ్ గా చూసుకుంటే మ్యాథమెటిక్స్ నందు మన క్యాంపస్ హైస్ నైన్టీ నైన్ పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంటేజ్ సాధించడం జరిగింది అదేవిధంగా ఫిజిక్స్ లో చూసుకుంటే నైన్టీ నైన్ పాయింట్ టూ త్రీ పర్సెంటేజ్ కెమిస్ట్రీలో చూసుకుంటే నైన్టీ నైన్ పాయింట్ త్రీ టూ పర్సెంటేజ్ సాధించడం జరిగింది దీంట్లో భాగంగా మనం అబ్జర్వ్ చేస్తే అప్రాక్సిమేట్ గా ఫార్టీ పర్సెంట్ పైగా ఐఐటి జే అడ్వాన్స్ కి సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది దీంట్లో భాగంగా మనం చూసుకుంటే ఈ క్యాంపస్ లో ఐన్స్టీన్ క్యాంపస్ లో ఒక రెండు మేజర్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి ఐఐటి కానీ ఎన్ఐటి కానీ సెలెక్ట్ చేసుకునే పిల్లల్లో ఒకటి ఎలైట్ ప్రోగ్రామ్ అదే విధంగా ఆకాశ్ ప్రోగ్రామ్ ఈ రెండు కూడా ఐఐటిస్ లో కానీ ఎన్ఐటిస్ లో కానీ చేరాలనుకునే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఫౌండేషన్ తో పాటు ఒక మంచి ట్రైనింగ్ కానీ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ నీట్ గా చేరడం జరుగుతుంది ముఖ్యంగా గమనిస్తే లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసిన ఎలైట్ ప్రోగ్రామ్ ఇయర్ పిల్లల్లో హండ్రెడ్ ప్రతి ఒక్కరు కూడా ఐఐటి చేయి అడ్వాన్స్ కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ సో ఇలాంటి అద్భుతమైన రిజల్ట్స్ సాధించిన పిల్లలకి అలాగే దీనికి సపోర్ట్ చేసిన టీచింగ్ స్టాఫ్ కి పేరెంట్స్ కి అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఇలాంటి మరెన్నో రిజల్ట్స్ సాధించాలని ఇలాంటి మంచి రిజల్ట్స్ పిల్లలందరూ సాధించి ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ ఆల్ జై ముఖ్యంగా నిర్మల్ తేజ హీఈస్ కమింగ్ ఫ్రమ్ కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్ కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్ లో నుంచి మన దగ్గర జాయిన్ అయ్యాడు నిర్మల్ తేజ ఎయిట్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ ఆ స్టూడెంట్ గా ఆ స్టూడెంట్ కి ట్రిపుల్ ఐటీ లో సీట్ వచ్చింది ఆ మధ్యలో కొంత టైం గ్యాప్ వస్తే ఆ స్టూడెంట్ మన క్లాసెస్ అటెండ్ అవుతూ వచ్చాడు ఇక్కడ వాతావరణము ఇక్కడ టీచింగ్ ఇవన్నీ చూసిన తర్వాత ఆ స్టూడెంట్ ఆ ఐఐటి ట్రిపుల్ ఐటీ సీట్ ని సాక్రిఫైస్ చేసి మన దగ్గరే కంటిన్యూ అవ్వడం జరిగింది సో ఈ రోజు ఆ ఫ్రూట్స్ ని అతను ఎంజాయ్ చేస్తా ఉన్నాడు సో ఇదొక్క చిన్న విషయం చాలు కృష్ణ చైతన్యలో ప్రోగ్రామ్ ఎంత ఎలివేటెడ్ గా ఉంటుందో తెలియడానికి స్టూడెంట్ కొంత ప్యాషనేట్ గా ఉంటే మన కాలేజీ లో చేరే ప్రతి స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగానే ఈ కాలేజీ నుంచి లీవ్ అవుతూ ఉంటాడు ముఖ్యంగా ఆ అబ్బాయి సక్సెస్ లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది మన కాలేజీ ఎలైట్ ప్రోగ్రామ్ ఇది లాస్ట్ ఇయర్ మన సార్ రాణా ప్రమోద్ రెడ్డి సార్ చాలా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అది మనకు ఈ లోకల్లో ఎక్కడా కూడా అట్లాంటి ప్రోగ్రాం మనకు కనబడదు సో చాలా పటిష్టమైన ప్రోగ్రామ్ అది సో ఆ ప్రోగ్రామ్ లో అతను ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అతని గ్రోత్ చాలా అబ్నార్మల్ నార్మల్ గా వచ్చింది సెకండ్ ఇయర్ అంతా కూడా సో ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఎవరైతే స్టూడెంట్ ప్యాషనేట్ గా ఎన్ఐటిస్ ఐఐటీస్ లో జాయిన్ అవ్వడానికి మొదటి నుంచి టార్గెట్ పెట్టుకుని ఉంటాడో వాళ్ళందరికీ కూడా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ లిమిటెడ్ స్ట్రెంత్ తోనే ఉంటుంది ఈ ప్రోగ్రాం లిమిటెడ్ స్ట్రెంత్ తో ఉండి ఎక్కడా కూడా ప్రెషర్ లేకుండా చాలా హ్యాపీగా స్టూడెంట్ ఎంజాయ్ చేసేలాగా ఉంటుంది కానీ స్టడీస్ ని ప్రెషర్ ఫీల్ అయ్యి అతను డిప్రెస్ అయ్యి అట్లా ఏ నెగిటివ్స్ లేకుండా చాలా చక్కగా మూవ్ అయ్యడానికి చాలా బాగుంటుంది ప్రోగ్రామ్ మన కాలేజీలో ఉండే ప్రోగ్రామ్స్ అన్ని కూడా అట్లాగే ఉంటాయి యాక్చువల్ సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ నిర్మల్ తేజ అండ్ ఆల్ నాకు ఈ సంవత్సరం మెయిన్స్ లో నైన్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ అనేది వచ్చింది నాకు ఈ పర్సంటే రావడానికి నేను మెయిన్ కార్ నా ప్రిపరేషన్లో ఒక మెయిన్ రోల్ ఎవరు ప్లే చేశారంటే ఖచ్చితంగా లేట్ ప్రోగ్రామ్ అని చెప్తాను నేను ఎన్నో ప్రోగ్రామ్స్ చూసాను కానీ ఒక యూనిక్ ప్రోగ్రామ్ దీంట్లో ఏంటంటే స్టూడెంట్ యొక్క పొటెన్షియల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్ లేకుండా రా అంటే అది ప్రెషర్ ఫీల్ అవ్వకుండా తను ఎంతవరకు ఆడి ఆడుతూ పాడుతూ చదివేయడానికి ఒక గొప్ప ప్రోగ్రామ్ అంటే ఎవరైతే ప్యాషనేట్ గా అయితే ఉంటారో వాళ్ళకి ఒక మంచి ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు ఇక్కడ మాకు ఏంటంటే డిజిటల్ ఎడ్యుకేషన్ వల్ల అండ్ డిజిటల్ రెవల్యూషన్ వల్ల మాకు ఒక అడ్వాంటేజ్ అనేది వచ్చింది అంటే ట్యాబ్స్ లో ఎగ్జామ్ రాని బోర్ డిజిటల్ బోర్డ్స్ లో క్లాసెస్ చెప్పడం కానివ్వండి మాకు చాలా కన్వీనియంట్ గా అండ్ ఇంట్రెస్టింగ్ అనిపించాయి అండ్ మాకు టాబ్స్ లో ఎగ్జామ్ రాయడం వల్ల తొందరగా మైక్రో అనాలిసిస్ అనేది వస్తుంది సో మా స్టడీస్ ని మా వీక్నెసెస్ ని మేము అప్పుడే అనలైజ్ చేసుకొని తొందరగా వాటిని రెక్టిఫై చేసుకునే దానికి స్కోప్ ఉంటుంది అండ్ నాకు ఈ పర్సంటేజ్ రావడానికి నాకు టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు అంటే నేను లోలో ఉన్నప్పుడు నన్ను సపోర్ట్ చేశారు అండ్ నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ కూడా నాకు చాలా మోరల్ సపోర్ట్ అయితే ఇచ్చారు అండ్ ఫెలో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్లే పేర్ జరిగింది వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అంత మంచి పర్సెంటేజ్ తెచ్చి కాలేజ్కి మంచి పేరు తెచ్చినందుకు థ్యాంక్ యూ